ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. పిబత భాగవతం రసమాలయం. అందులో ముకుందమాలని మనం అనుసంధానం చేసుకుంటూ ఉన్నాం. అందులో 10వ శ్లోకం. నిత్యానందం గారు ఏదో నవ్వుతున్నట్టున్నారు మీరు. సరసిజనయనే సశంఖచక్రే మురభిదిమా విరమస్వచిత్తరంతుం సుఖతరమపరం నజాతు జానే హరిచరణస్మరణామృతేన తుల్యం. అందమైన శ్లోకం అండి ఇది. కులశేఖరాల వారు అంటారు, భగవంతుడి యొక్క శ్రీచరణాల స్మరణ ఎలా ఉంటుందంటే మధురమైనటువంటి సుధాపానం లాంటిది అంటాడు. మురభిధిమా మిరవస్పచిత్తరంతుం అని. ఇటువంటి ఇతర అనుభవాలు కూడా ఈ అనుభూతికి సాటి రావు అంటారు. మనం చూస్తూ ఉంటాం ఇస్కాన్ వాళ్ళు, అట్లాగే మన అనేక మంది జీయర్ స్వాముల వారి యొక్క శిష్యులు, మన పీఠ శిష్యులంతా కూడా భగవన్నామం చేసుకుంటూ దాంట్లో పరమ సంతోషపడుతూ ఉంటారు. వికాస తరంగిణి అని చిన్నజీయర్ స్వామి వారు నిర్మించిన ఒక మహాసంస్థ ఒకటి ఉన్నది. కొన్ని లక్షల మంది దాంట్లో భక్తులు ఉన్నారు. అట్లా ఇస్కాన్ వాళ్ళని చూస్తున్నాం. వాళ్ళు భగవన్నామం స్మరిస్తూ ఉంటే, భజన చేస్తూ ఉంటే దానికి సరిపోయేటటువంటి సమానమైన అనుభూతి మరొకటి ప్రపంచంలో కనపడదు. ఏ పని లేనటువంటి వాడు, ఏ ఆసక్తి లేనటువంటి వాడు ఈ భజనలు చేస్తున్నప్పుడు ఆ పక్క నుంచి ఉంటే అతను కూడా భజన చేద్దాం, అతను కూడా వాళ్ళతో వాడు డాన్స్ చేద్దాం అనిపిస్తుంటుంది. విఠల్ మహారాజ్ అని చెప్పి ఓ మహానుభావుడు మనం చూసింటాం. తిరుమల నీ తిరుమల సాయంకాలం దొరికే కార్యక్రమాలు ఉన్నాయి కదా, దాన్ని ఏమంటాం, దాన్ని నాద నివేదన అంటారు కదా, నాద నీరాజనం. దాంట్లో ఆయన భజన చేస్తూ ఉంటే ఆ ముందు కూర్చుండే బదులు ఇంక్లూడింగ్ ఈవో గారు కూడా డాన్స్ చేయడం మొదలుపెట్టాడు ఆ భజన తమాయించుకోలేక. అందుకు నేను అంటాడు, సరసి జనయనే సశంఖ చక్రే మురభిధిమా విరమస్పచిత్తరంతుం సుఖతరమ పరం నజాతు జానే హరిచరణ స్మరణామృతేన తుల్యం. ఆ భగవంతు శ్రీచరణ కమలాల మూల మధురాది మధురంగా గానం చేస్తూ ఉంటే ఆ గాన పానానికి సమానమైన సుధాపానం లాంటిది మరొకటి ప్రపంచంలో లేదు. అలాంటి అనుభవానికి ఇంకో అనుభవం సాటి రాదని చెప్తాడు. కాబట్టి తన మనస్సుని దుష్టమైనటువంటి మురభిది, ఆ దుష్ట మురాసురుని వధించినటువంటి శంఖచక్రధారి ఆ పుండరీకాక్షుడు ఆ శ్రీమన్నారాయణ ఎందు తదేక ధ్యాన నిమగ్నమై ఉండమని ఉపదేశం చేస్తారు. ఎందుకురా దానికోసం దీనికోసం అని చెప్పి ఊరిని వెంపర్లాడుతూ ఉంటావు, స్వామి శ్రీచరణ సన్నిధి కంటే సంతోషకరమైనటువంటిది, సుఖకరమైనటువంటిది మరొకటి లేదు అని నిశ్చయంగా చెబుతూ ఈ శ్లోకం చెప్పారు. ఇంకో అద్భుతమైన శ్లోకం చెప్తున్నారు, 11వ శ్లోకం, ముకుందమాల. మాభీర్మందమనో విచించ బహుధాయామి స్థిరం యాతనా నామీనః నామీనః ప్రభవంతి పాపరిపవస్వామీ నను శ్రీధరః ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాయస్వ నారాయణం లోకస్య వ్యసనాపనోదనకరో దాసస్స కిం న క్షమః. మహానుభావ, జన్మ జన్మల నుంచి పేరుకొని పోతున్నాయి, ఎక్యుములేట్ అయిపోతున్నాయి పాపాలని. ఒకటా రెండా అంటే అసంఖ్యంగా అసంఖ్యేయంగా ఉన్నాయి. ఈ జన్మ జన్మలుగా తరతరాలుగా వస్తున్నటువంటి పేరిపోతున్నటువంటి పాప పంకిలం కారణంగా అనుభవించవలసినటువంటి యమదండన గురించి దిగులు పడొద్దని చెప్తున్నాడు ఆయన. ఎన్నో పాపాలు చేశామయ్యా, ఇన్ని పాపాలు చేశాం కదా అని చెప్పి రేపు యముడు దండిస్తాడే, యముడు శిక్షలు వేస్తాడే అనే వరిగా వాకంటున్నాడు. కులశేఖరాల వాళ్ళు తన మనసు నచ్చ చెప్తూ ఉన్నాడు. మనసా ఎందుకే దుఃఖపడతావు, భయపడబాకవే, శ్రీధరుడే సాక్షాత్తు స్వామి కాబట్టి భక్తుణ్ణి ఎటువంటి పాపాలు కూడా బాధించవని ధైర్యం చెబుతూ, ఓ మనసా, ఓ మనసా, కాలం ఊరిని గడుపుకుంటూ పోవాక, కాలాన్ని క్షేపం చేయవాకు. కాలం పవిత్రమైనటువంటిది. ఈ కాలాన్ని నిరంతరం
10 మినిట్స్లో మీ దగ్గరకు వస్తా.
కూడా ఆలస్యం చేయకుండా ఈ లౌకికమైనటువంటి బాధలను విముక్తి కావడం కోసం నిరంతరం కూడా చింతయామి హరిమేవ సంతతం అని చెప్పాడు కదా, నారాయణని స్మరిస్తూ ఉండు. ఒక 10 మినిట్స్ ఖాళీ ఉంటే, 10 నిమిషాలు ఖాళీ ఉంటే 10 నిమిషాలు ఊరినే కూర్చోకుండా భగవన్నామం చేస్తూ ఉండు. ఎక్కడికైనా ఒక ఆయన చెప్పాడు, ఎక్కడికైనా ప్రయాణం అయిపోతూ ఈ ప్రయాణం ఒక 20 మినిట్స్ 20 నిమిషాలు అరగంట ఉంటే నేను ఆ 20 నిమిషాలు విష్ణు సహస్రనామం పారాయణం చేస్తానన్నాడు. ఒక అమ్మగారు చెప్పింది నాకు మన టెంపుల్లో, ఎక్కడ కాస్త అయ్యా ఇంట్లో ఖాళీ ఉంటే అరగంట సేపు నేను శ్యామలా దండకము లేదా సహస్రనామము నేను పారాయణం చేసుకుంటానని చెప్పింది. కాబట్టి మనస్సు కానీ శరీరం కానీ కాస్త విరామం పొంది ఉన్నప్పుడు కాలాన్ని ఊరిని వృధా చేయకుండా చక్కగా భగవన్నామం చేసుకో. ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాయస్వ నారాయణం.
అని కేవలం అతడి సేవకులం కాబట్టి మనం ఆ యమదండల బారి నుండి రక్షించేవాడు ఒక పరంధాముడే కాబట్టి don't waste your time. మనమంతా సీనియర్ సిటిజన్స్, పెద్దవాళ్ళమైనాం. ఇక్కడ 25 మంది మనం అంతా సీనియర్ సిటిజన్స్ ఉన్నాం. అందుకే మనం ఈ కాలక్షేపం పెట్టుకున్నాం ఇక్కడ మనం. కాబట్టి when you find time for some 20 minutes, 15 minutes or even 5 minutes or 2 minutes, keep chanting Harinamam, keep chanting Ramanamam, keep chanting some good name of God, rather than spending your time, whiling your time for unnecessary things, unnecessary discussions, arguments and all foolish conversations. This is what Mukundamala says and Kulasekhara Alvar says. ఇది మహానుభావుడు చెప్పిన విషయం. ఎంత బాగుంది చూడండి. జై శ్రీరామ్.